Tollywood crazy heroine Meenakshi Chaudhary Sushanth జంటగా నటించిన మూవీ ఇచ్చట వాహనాలు నిలుపరాదు. ఈ సినిమాతోనే మీనాక్షి ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది. 2021లో వచ్చి హిట్ అందుకోలేకపోయింది. అయినప్పటికీ ఈ అమ్మడి నటన అందంతో ప్రేక్షకులను కట్టిపడేసింది. ఆ తర్వాత తెలుగు, తమిళ చిత్రాలను నటించిన ఆమె వరుస అవకాశాలు అందుకుంటూ దూసుకుపోతుంది. ఇటీవల సంక్రాంతికి వస్తున్న మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. ప్రస్తుతం కోలీవుడ్ స్టార్ హీరో ధనుష్ సరసన నటిస్తున్నట్లు టాక్. ఇదిలా ఉంటే గత కొద్ది కాలంగా మీనాక్షి చౌదరి, సుశాంత్ డేటింగ్ చేస్తున్నట్లు పలు వార్తలు వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. అంతేకాకుండా వీరిద్దరూ త్వరలో పెళ్లి కూడా చేసుకోబోతున్నారంటూ నిత్యం పలు పుకార్లు షికారు చేస్తూనే ఉన్నాయి. అయినప్పటికీ ఈ లవ్ బర్డ్స్ స్పందించకపోవడంతో నిత్యం వీరి గురించి ఏదో ఒక న్యూస్ వస్తూనే ఉంది. ఈ క్రమంలో తాజాగా మీనాక్షి చౌదరి సుశాంత్ ఎయిర్పోర్ట్లో జంటగా కనిపించడంతో ఈ వీడియో కాస్త సంచలనం సృష్టించింది. వీరిద్దరూ కలిసి గామా అవార్డు వేడుకలకు కలిసి వెళ్ళినట్టు తెలుస్తోంది. ఇక అది చూసిన నెటిజన్లు అయితే డేటింగ్ పుకార్లు నిజమే అన్నమాట, అందుకే కలిసి వెళ్తున్నారని అంటున్నారు. అలాగే వీరిపై వస్తున్న వార్తలకు ఈ వీడియోతో బలం చేకూరినట్లయింది.